Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఒక దోశ రెసిపీని చూద్దామండి. హోటల్స్లో మనం దోశను తింటాం కదండి, అది ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఈ దోశ ఉంటుందండి. ఈ దోశ కోసమని పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ పిండి కోసమని ఒక గిన్నెని తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. దోశల కోసమని కొద్దిగా లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడైతే నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. పచ్చిశనగపప్పుని వేసుకోవడం వలన దోశ క్రిస్పీగా మంచి రంగుతో వస్తుందండి. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. మెంతుల్ని వేసుకోవడం వలన దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనిలోకి నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని తర్వాత దీనిలోకి అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. అటుకుల్ని వేసుకొని మూత పెట్టి ఒక ఆరు గంటలు ఈ పప్పుల్ని నాననివ్వాలి. పప్పులు ఆరు గంటలు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని కొద్దిగా బరకగా రవ్వగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని కనీసం ఒక రెండు నిమిషాలు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా పిండిని చేత్తో కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి కనీసం ఎనిమిది గంటలు పిండిని పులియనివ్వాలి. ఎనిమిది గంటల తర్వాత పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని ఒకే డైరెక్షన్లో చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోండి. మీరు కావాలంటే మీకు కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. పిండిని కలుపుకున్న తర్వాత దోశలు వేసుకోవడానికి దోశల ప్యాన్ పెట్టి కొద్దిగా నీళ్ళు చిలకరించండి. తర్వాత ఆ వాటర్ని టిష్యూతో తుడిచేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా అప్లై చేయండి. తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకటి నుండి ఒకటిన్నర గరిటెడు వేసుకొని మీకు ఎంత వీలైతే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోండి. దోశను వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకోవాలి. దోశ పైన తడి అంతా ఆరిపోయిన తర్వాత కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని ఎర్రగా కాల్చుకోవాలి. దోశ ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఒక నిమిషం కాలనివ్వండి. దోశ రెండో వైపు కూడా కాలిన తర్వాత ఫోల్డ్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూసారు కదండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే దోశల రెసిపీని. ఈ దోశలు అయితే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. దోశలు నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో క్రిస్పీ కోన్ దోశని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఇక లేట్ చేయకుండా దోశ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా ఈ దోశ కోసమని ఒక గిన్నెలో మూడున్నర కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. ఈ దోశల కోసమని ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత ఒక కప్పు కొద్దిగా మందంగా ఉండే అటుకుల్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి పావు కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే దీనిలోకి ఒక టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకోండి. తర్వాత ఈ బియ్యాన్ని పప్పుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ దీనిలోకి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని పప్పుల్ని ఆరు నుండి ఎనిమిది గంటలు నానపెట్టాలి. బియ్యం పప్పులు ఎనిమిది గంటలు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి బియ్యము పచ్చిశనగపప్పు బాగా నానిపోయాయండి. తర్వాత ఈ బియ్యం పప్పుల్ని గ్రైండర్లో వేసుకొని అవసరమైనన్ని నీళ్లు వేసుకొని పిండిని కొద్దిగా బరకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు బరకగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే దోశ అనేది చాలా మెత్తగా వచ్చేస్తుందండి. మనకి దోశ కొంచెం క్రిస్పీగా కావాలి అన్నప్పుడు పిండిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో పట్టుకుంటే మనకి పిండి రవ్వ రవ్వగా తగలాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండిని గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత పిండిని రెండు మూడు నిమిషాలు చేత్తో బాగా కలపండి. ఇలా కలుపుకోవడం వలన పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఏర్పడి పిండి ఫర్మెంటేషన్ బాగా జరుగుతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి ఎనిమిది గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పిండిని పులియనివ్వాలి. నేనైతే పిండిని ఫుల్ నైట్ అలా వదిలేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన పిండిని నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. పిండిని ఎలా పడితే అలా కలిపేస్తే దోశ అంత పర్ఫెక్ట్గా రాదండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇప్పుడు పిండిలో రుచికి తగినంత ఉప్పు, అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. పిండిని మరీ తిక్కగా కలుపుకోకూడదు, అలాగని మరీ పలచగా కూడా కలుపుకోకూడదండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలను వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఇలా మీడియంగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని చిలకరించుకొని టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకటి నుండి ఒకటిన్నర గరిటె వరకు వేసుకొని మీకు ఎంత వీలైతే అంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పైన పిండంతా ఉడికిన తర్వాత కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. దోశ క్రిస్పీగా రావాలంటే నెయ్యిని కానీ నూనెని కానీ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. అప్పుడే దోశ క్రిస్పీగా వస్తుంది. ఇలా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్న తర్వాత దోశ మొత్తం స్ప్రెడ్ చేయండి. నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసిన తర్వాత ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకోవాలి. అప్పుడే దోశ మనకి అన్ని వైపులా చక్కగా కాలుతుందండి. ప్యాన్ని అటు ఇటు తిప్పకుండా అలా వదిలేశారంటే దోశ మధ్యలో కాలుతుందండి, అంచులను కాలదు. ప్యాన్ని ఒకే చోట ఉంచి దోశని కాల్చినట్లయితే మధ్యలో క్రిస్పీగా ఉండి అంచులన మెత్తగా ఉంటుందండి. అందుకని ప్యాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ దోశని బాగా ఎర్రగా అయ్యేంతవరకు కాల్చుకోవాలి. దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత దోశని మధ్యలోకి కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోండి. దోశని చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. ఈ దోశని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో పేపర్ దోశని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దోశ అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ క్రిస్పీ దోశని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఫస్ట్ దోశల పిండి కోసం ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి మూడు కప్పుల బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ మనం తీసుకునే బియ్యము కొంచెం లావుగా ఉండాలండి. రేషన్ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి, లేదంటే దోశల బియ్యాన్నైనా వేసుకోవచ్చు. నేనైతే దోశల బియ్యాన్ని వేసుకున్నానండి. మనకి బయట షాప్స్లో దోశల బియ్యం దొరుకుతాయండి. అవి కనుక లేకపోతే రేషన్ బియ్యాన్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకోండి. మెంతుల్ని వేసుకోవడం వలన దోశ అనేది చాలా క్రిస్పీగా, టేస్టీగా, మంచి కలర్ఫుల్గా వస్తుందండి. ఇప్పుడు వీటన్నింటినీ నీళ్ళతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి.
ఇప్పుడు ఈ కడిగిన నీళ్ళన్నీ తీసేసి ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని బియ్యాన్ని తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పులు మంచినీళ్ళు పోసుకొని బియ్యాన్ని మినపప్పుని నానబెట్టండి. మనం దోశ కోసమని మూడు కప్పుల బియ్యము ఒక కప్పు మినపప్పుని తీసుకున్నాం కదండి, అందుకని నాలుగు కప్పుల వాటర్ని తీసుకున్నాము. నాలుగు కప్పులు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యాన్ని మినపప్పుని ఐదు గంటలు నానబెట్టండి. ఐదు గంటలు నానబెట్టిన తర్వాత చూసారు కదా, మనకి బియ్యము మినపప్పు బాగా నానాయి. ఇప్పుడు ఈ బియ్యం మినపప్పుల్ని నేను గ్రైండర్లో వేసుకుంటున్నానండి. పప్పుల్ని మంచినీళ్ళు పోసి నానబెట్టాం కదండి, ఆ నీళ్ళని గ్రైండ్ చేయడానికి కూడా వాడండి. నీళ్ళని చూసుకొని వేసుకోండి. పిండిని మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోండి. అప్పుడే దోశ మనకి క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత గెరటితో ఒకసారి మొత్తం కలిపేసేయండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది నుండి పది గంటలు పులియనివ్వండి. నేనైతే ఫుల్ నైట్ పిండిని అలా వదిలేసానండి. చూసారు కదా, పిండి చాలా బాగా పొంగింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి గరిటెతో కలుపుకొని మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసేసి రెండు నుండి మూడు రోజులు దోశలు వేసుకోవచ్చండి. మనకి కావలసినంత పిండిని తీసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. అలాగే దోశ క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వని వేసుకోవడం వలన దోశ చాలా క్రిస్పీగా వస్తుందండి. బొంబాయి రవ్వని ఉప్పుని వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని చక్కగా ఒకసారి కలిపేసేయండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం దోశలకి పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశల్ని వేసుకోవడం కోసం దోశల ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకొని ప్యాన్ పైన కొద్దిగా నీళ్ళు చల్లి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిచేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిని ఒక గరిటెడు వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత స్ప్రెడ్ చేసుకోండి. దోశ పిండిని వేసి స్ప్రెడ్ చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టారంటే పిండి మొత్తం ప్యాన్ కతుక్కుపోయి దోశ సరిగ్గా రాదండి. దోశని స్ప్రెడ్ చేసిన తర్వాత మంటని వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చండి. దోశ పైన తడి ఆరిపోయిన తర్వాత దోశ పైన కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేయండి. ఇలా నూనెని కానీ నెయ్యిని కానీ దోశ మొత్తం అప్లై చేయడం వలన దోశ ఈవెన్గా కాలుతుందండి. దోశ మొత్తానికి మంట కనుక సరిగ్గా తగలకపోతే పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని ఈవెన్గా కాల్చుకోండి. పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకోవడం వలన దోశ మొత్తం ఈవెన్గా క్రిస్పీగా కాలుతుందండి. దోశ మొత్తం ఈవెన్గా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి దోశ ఎంత క్రిస్పీగా కాలిందో. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశల్ని వేసుకోండి. దోశను వేసే ప్రతిసారి పెనం పైన నీళ్ళు చిలకరించుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసిన తర్వాత మాత్రమే దోశను వేసుకోండి. నీళ్ళని చిలకరించకుండా ఫ్లేమ్ని హైలో పెట్టి దోశను వేశారంటే దోశ మెత్తగా వస్తుందండి, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. దోశని ఇలా వేసుకున్న తర్వాత ఏదన్నా చట్నీతో కానీ, చట్నీ లేనప్పుడు ఏదన్నా పికిల్తో కానీ, కారంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో అటుకులతో చాలా క్రిస్పీగా దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూద్దామండి. ఈ దోశలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. మీరు దోశల బియ్యాన్నైనా వేసుకోవచ్చు, రేషన్ బియ్యాన్నైనా వేసుకోవచ్చు. నేనైతే దోశల బియ్యాన్ని వేసుకున్నాను. తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకుల్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేసేసి ఒక కప్పు వరకు పెరుగుని వేసుకోండి. పెరుగుని వేసుకున్న తర్వాత బియ్యం, మినపప్పు, అటుకులు మొత్తాన్ని పెరుగులో కలిసేట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నీళ్ళు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టేసేసి ఐదు గంటలు ఈ పప్పులన్నింటినీ నానబెట్టాలి. ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యం, మినపప్పు, అటుకులు అన్నీ బాగా నానిపోయాయి. ఇలా నానిపోయిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. దీనికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని బియ్యం, మినపప్పు, అటుకులను వేసుకోండి. తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవడానికి సరిపోయినన్ని నీళ్ళను పోసుకొని పిండిని లైట్గా బరకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే దోశ మనకి చాలా క్రిస్పీగా వస్తుందండి. పిండిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మిగిలిన పప్పుల్ని కూడా గ్రైండ్ చేసి గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత పిండిని ఒక రెండు నిమిషాలు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా చేత్తో కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ జరిగి దోశ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. పిండిని చేతితో బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఎనిమిది గంటల సేపు పులియనివ్వాలి. నేనైతే పిండిని రాత్రంతా పులి పెట్టానండి. పిండి ఇలా పులిసిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని మనకి కావలసినంత పిండిని ఒక బౌల్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది గరిటె జారుడుగా ఉండాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలండి పిండి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి దోశల పెనాన్ని పెట్టి దోశల పెనం పైన ఒక చుక్క నూనె వేసుకొని టిష్యూ పేపర్తో నూనెని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత కొద్దిగా నీళ్ళు చిలకరించి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిచేసేయండి. ఇలా చేయడం వలన దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నీళ్ళు చిలకరించి ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక గరిటెడు పిండి వేసుకొని పిండిని స్ప్రెడ్ చేయండి. దోశని మనం ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా దోశని వేసుకున్న తర్వాత వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దోశ పైన పిండి ఉడికిన తర్వాత దోశ పైన ఒక టీ స్పూన్ నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. ఇలా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసిన తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా దోశ ఎర్రగా కాలే వరకు ఫ్రై చేసుకోండి.
దోశని.
కాల్చేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచండి, హై ఫ్లేమ్ పెట్టకండి. దోశ ఎర్రగా కాలిన తర్వాత దోశని ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా దోశ ఎంత క్రిస్పీగా రెడీ అయిందో. ఎన్ని దోశలను వేసుకున్నా సరే ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి టిష్యూతో తుడిచేసేసి తర్వాత నీళ్లు చిలకరించి మళ్ళీ టిష్యూతో తుడిచేసేసి దోశల్ని వేసుకోవాలండి. ఇలా చేస్తేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కాకుండా డైరెక్ట్గా పిండిని వేసేస్తే దోశ మెత్తగా వచ్చేస్తుందండి. ఇలా దోశల్ని వేసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.